Brahmamudi serial Kavya సాధారణ న్యూస్ రీడర్ నుంచి బుల్లితెర నటిగా సెలబ్రిటీగా మారింది దీపికా రంగరాజు అలియాస్ kavya. ఎక్కడో తమిళనాడులో పుట్టిన ఈ ముద్దుగుమ్మ తన అందం మరియు నటనతో తెలుగు ప్రేక్షకులను చాలా బాగా అలరిస్తుంది. బ్రహ్మముడి సీరియల్లో కావ్యగా ఇంటిల్లిపాదికి దగ్గరయ్యింది. దీపిక ఎక్కడ ఉంటే అక్కడ జోష్ ఉండాల్సిందే. అల్లరి చేస్తూ ఆట పట్టిస్తూ అందరినీ కూడా నవ్విస్తూ ఉంటుంది. అయితే ఆమె జీవితంలోనూ ఎన్నో విషాదాలు, మనకి తెలియని కోణాలు కూడా ఉన్నాయి. ఇక రీసెంట్గా జబర్దస్త్ ఫేమ్ వర్షకు కూడా ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో దీపిక పలు ఆసక్తికరమైన విషయాలను కూడా షేర్ చేసుకుంది. ముఖ్యంగా బుల్లితెర నటుడైన మానస్తో తన అనుబంధాన్ని పంచుకుంది. బ్రహ్మముడి సీరియల్లో kavya మరియు rajల ప్రేమ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గొప్పింటి కోడలుగా తొలుత కష్టాలను ఎదుర్కొని ఆ తర్వాత అత్తింటి అభిమానాన్ని పొందే ఇల్లాలుగా దీపిక చాలా అద్భుతంగా నటించింది. ఇష్టం లేని పెళ్లి చేసుకుని భార్యను టార్చర్ చేస్తూ తర్వాత మారిపోయి భార్యపై అంతులేని ప్రేమను చూపించే భర్తగా మానస్ కూడా ఒదిగిపోయాడు. ఇక raj గురించి చెప్తూ, నా జీవితంలో బ్రహ్మముడి సీరియల్లో ఛాన్స్ దొరకడం ఒక అదృష్టమైతే raj దొరకడం ఇంకొక అదృష్టమని తెలిపింది. మానస్ దొరకటం శ్రీజకి అదృష్టమని, శ్రీజతో కంటే నాతోనే ఎక్కువగా ఉంటున్నాడని ఈ విషయాన్ని ఆయనతో కూడా చాలాసార్లు చెప్పానని దీపిక వెల్లడించింది. మానస్ చాలా సపోర్టివ్గా ఉంటారని, నాకు డ్యాన్స్ రాదని, సీరియల్లో దీపావళి సంక్రాంతితో పాటు ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా డ్యాన్స్ చేయాల్సిందేనని చెప్పింది. నేను ఏదైనా చేయాలని డైరెక్టర్ గారు చెప్పినప్పుడు తనకి రాదు కదా, ఎందుకు తనని అవమానించాలని మానస్ చెప్పేవాడని దీపిక గుర్తు చేసుకుంది. షో వరకు కామెడీగా ఉన్న సీరియల్లో మాత్రం నేను దీపికని కాదు కావ్యని, kavya పాత్రకు న్యాయం చేయాలి, కరెక్ట్గా యాక్టింగ్ చేయాలి, డ్యాన్స్ చేయాల్సి వస్తే హీరోయిన్గా పర్ఫెక్ట్గా చేయాలని దీపిక వెల్లడించింది. డ్యాన్స్ ఎప్పుడూ చేయలేదని, మానసే నా చెయ్యి పట్టుకొని కాలు పట్టుకొని తనే చేసేస్తాడని పేర్కొంది. ఓ చోట చాలా క్రౌడ్ ఉందని, దీపికకు డ్యాన్స్ రాదు, తనని ఇంతకుముందు అవమానించవద్దని, అంతా నేనే చూసుకుంటానని మానస్ అండగా నిలబడ్డాడని మానస్ గురించి చాలా గొప్పగా చెప్పింది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.